అడుగుతున్నారు. ఒక విషయం మీ అందరికీ తెలియజేయాలనుకుంటున్నాను. వైసీపీ ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది జూన్ అధికారంలోకి వచ్చింది. వచ్చిన తర్వాత ఎంతో చాలా సమయం తీసుకున్న తర్వాతే రైతు భరోసా రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ని ఇచ్చారు. అలాగే అమ్మఒడి రెండు వేల ఇరవై జనవరిని ఇచ్చారు. మళ్ళీ విద్యా దీవెన రెండు వేల ఇరవై ఏప్రిల్లో ఇచ్చారు. మత్స్యకార భరోసా రెండు వేల పంతొమ్మిది నవంబర్ని ఇచ్చారు. నేతన్న నేస్తం రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ని ఇచ్చారు. మీరు చెప్పిన పథకాలు ఇవ్వడానికి దాదాపు కొన్ని నెలల టైం తీసుకున్నారు. కానీ మా ప్రభుత్వాన్ని, మా ఉమ్మడి ప్రభుత్వాన్ని లేనిపోని దుష్ప్రచారం చేసి ప్రజల్లో మా మీద వ్యతిరేకతను తేవాలని చూస్తున్న గత ప్రభుత్వంలో ఉన్న నాయకులకి, కార్యకర్తలకు చేసి అర్థం చేసుకోండి.
మా గవర్నమెంట్ వచ్చిన పది రోజుల్లోనే వెయ్యి పెంచడానికి పది రోజులు పట్టింది. అదే గవర్నమెంట్ వైసీపీ ఉన్నప్పుడు సంవత్సరాల తరబడి ఐదు సంవత్సరాలు మొత్తం కలిపి వెయ్యి పెంచారు. దివ్యాంగుల పెన్షన్ రెట్టింపు చేశాం. పదహారు వేల ఉద్యోగాలు ఇచ్చే మెగా డిఎస్సి ఇచ్చాం. దుర్మార్గపు చట్టం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశాం. ఉచిత ఇసుక ఇస్తున్నాం. అన్నా క్యాంటీన్లు క్యాంటీన్లు రెడీ అవుతున్నాయి. మాదు సూపర్ సిక్స్ హామీలు నెరవేరుస్తాం. వచ్చిన సంవత్సరంలోనే సూపర్ సిక్స్ హండ్రెడ్ పర్సెంట్ నెరవేర్చడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీరు ఇప్పటికైనా ప్రతిపక్ష పాత్ర లేకపోయినా తెలుసుకొని ప్రజల సమస్యల గురించి మాట్లాడటం జరిగితే మంచిది.
వైసీపీ నాయకులకి ముఖ్యంగా చెప్తున్నాము, అయ్యా మీ చేయని పనులు మేము చెప్తున్నాము. మద్యపాన నిషేధం అన్నారు, దశల వారీగా చేయలేదు. జాబ్ క్యాలెండర్ అన్నారు, ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వలేదు. వా వచ్చిన వారంలోనే సిపిఎస్ రద్దన్నారు, చేయలేదు. మెగా డిఎస్ అన్నారు, చేయలేదు. పది లక్షల కోట్లు అప్పు చేసినా కూడా ఒక్క బస్సును కూడా కొనలేదు. అది అందువల్ల మా కూటమి ప్రభుత్వంలో ఈ ఆంధ్రప్రదేశ్ చాలా అభివృద్ధి చెందింది. ఇలాంటి అభివృద్ధి చెందే రాష్ట్రాన్ని మీరు ప్రజలను తప్పుదోవ పట్టించకుండా ఉంటే చాలా మంచిదని కోరుకుంటున్నాం.